Hello guys, welcome back to our channel. ఇప్పుడైతే మనం ఆంధ్ర to తెలంగాణ వెళ్ళబోతున్నాము. బల్లకట్ షిప్ మీద ప్రయాణం చేస్తున్నాము. రండి చూద్దాం. ఇప్పుడైతే దాని దగ్గరికి వచ్చేసాము. చూడండి, అదంతా కృష్ణానది అనమాట. ఇప్పుడు దాని మీద మనం బల్లకట్ షిప్ మీద ప్రయాణిస్తున్నాము. చూద్దాం. లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. వావ్, సూపర్ ఉంది కదా లొకేషను. ఇదంతా ఆంధ్రప్రదేశ్,
బోర్డర్.
అటు సైడ్ అంతా తెలంగాణ. వావ్, అటు చూపించు, నైస్ వ్యూ. ఇప్పుడు మనం బల్లాఘాట్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఎక్కడుంది బల్లాఘాటు?
అవతల సైడ్.
తెలంగాణలో ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రావాలి. మీకు ఎక్కి చూపిస్తాం అన్నమాట.
వెయిటింగ్. Thank you.
Okay, మొత్తానికైతే ఇదిగో చూడండి, అక్కడైతే బల్లాఘాట్ వస్తూ ఉంది. అక్కడ తెలంగాణ నుంచి అయితే వస్తుంది. మాకు ఇంకా చాలా లాంగ్లో ఉందన్నమాట. చూడండి బాగా క్లారిటీగా, అంత దూరం, చాలా దూరంలో ఉంది, అందుకే చాలా చిన్నగా కనిపిస్తూ ఉంది. ఆ ఏరియాకి వచ్చాక డ్రైవర్ అయితే ఇంజిన్ ఆఫ్ చేస్తాడనమాట. ఎక్సలేటర్ ఇవ్వడు, ఎందుకంటే అక్కడ నుంచే స్పీడ్గా వస్తుంది కాబట్టి ఇక్కడ ర్యాంప్ దగ్గరికి కరెక్ట్గా రావడానికి ఇంజిన్ ఆపేస్తే సరిపోతుంది. అది చూడండి, అక్కడ నుంచి చాలా స్లోగా వస్తుంది. ఓకే, అందరూ ఆంధ్ర వచ్చేసారు. ఇప్పుడు మన బైక్ వేసుకొని ఆ బల్లక షిప్లోకి అయితే వచ్చేద్దాం. మొత్తానికైతే మా బండిని బల్లాఘాట్ అయితే ఎక్కించామన్నమాట. ఇప్పుడు ఒకటి పార్కింగ్ చేసుకోవాలి. రివర్స్ పార్కింగ్ చేసుకుంటే వెళ్ళేటప్పుడు తెలంగాణలో దిగేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. అందరూ అలానే పార్క్ చేస్తారనమాట. ఓకే, ఇప్పుడైతే మనం చూసుకున్నట్టయితే ఈ బల్లాకట్లో లారీలు, కార్లు, బైకులు, ఆటోలు ఏదైనా సరే వాహనాలు తెలంగాణ వెళ్ళాలంటే ఇక్కడ నుంచే వెళ్ళాలన్నమాట. ఇక్కడ బల్లాకట్ షిప్లో ఇక్కడ ఎక్కిస్తే మనల్ని తెలంగాణ అయితే డ్రాప్ చేస్తుంది. చూద్దాం.
లొకేషన్ అయితే మస్తు ఉంది కదా, చూడండి. అసలుకి అద్దరిపోద్ది లొకేషన్. ఒకసారి మీరు కూడా వచ్చి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇంకా మధ్యలోకి వెళ్ళిన తర్వాత మాత్రం అసలు అమేజింగ్ చెప్పలేము. ఇప్పుడు మధ్యలోకి అయితే వెళ్దాం. బండి అయితే స్టార్ట్ అయిపోయింది, చూద్దాం. ఓకే, ఇక్కడైతే మీరు గమనిస్తున్నట్టయితే బల్లకట్ట అయితే టర్న్ అవుతుంది చూడండి, టర్న్ అవుతూ ఉంది. ఎందుకంటే ఇక్కడ టర్న్ అయితే మధ్యలోకి వెళ్ళేసరికి ఆ స్ట్రైట్కి వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. చూడండి, మీరు క్లారిటీ గమనివ్వండి, బల్లకట్ట అయితే వెళ్తూ ఉంది, టర్న్ అవుతూ ఉంటుంది లైట్గా. చూడండి, కొంచెం అది అవుతుంది కదా, అలా అలానే అయ్యి అటు సైడ్ తిరిగి ఇటు స్ట్రైట్గా వచ్చేసి తెలంగాణ అయితే ఇంకా వన్ వేలో వెళ్తుంది అనమాట. చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. టేక్ కేర్ ఫ్రెండ్స్ ఇలాంటిది ఎక్కినప్పుడు. నెక్స్ట్ ఇప్పుడైతే మనం టికెట్ తీసుకోవడానికి అయితే వెళ్ళిపోదాం లోపలికి. టికెట్ ఇస్తారనమాట. చూడండి, అతను టికెట్ ఇస్తున్నాడు. మనిషికి వచ్చేసి 50 రూపీస్ అనమాట. బైక్ వచ్చేసరికి 100 రూపీస్, అంటే వన్ బైక్ ఒక వ్యక్తి అనమాట, 100 రూపీస్. మనిషికి అయితే 50 రూపీస్ మొత్తం. ఇక్కడ చూడండి, ఈ ఇంజన్ నుంచే మొత్తం బల్లాగట్ట అయితే ప్రయాణిస్తూ ఉండిద్ది. ఇది మనకి గోవిందపురం నుంచి చింత్రాల అనమాట. గోవిందపురం అనేది ఆంధ్రప్రదేశ్లో ఉంది, చింత్రియాల అనేది తెలంగాణలో ఉంది. ఇప్పుడు గోవిందపురం నుంచి చింత్రాల అయితే వెళ్తున్నాము, అంటే తెలంగాణకు వెళ్తున్నాము. చూసారా, అట్లా అనమాట. ఇక మొత్తానికైతే మనం మధ్యలోకి అయితే వచ్చేసాం అనమాట. ఒకసారి వ్యూ చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అసలు వాటర్ అయితే ఫుల్గా ఉన్నాయి, ఒక బీచ్లో వెళ్తున్న ఫీలింగే ఉంటుంది. అసలు మీరు కూడా ఒకసారి ఎక్కి ట్రై చేయండి అనమాట. చాలా అంటే చాలా, చూడండి ఎలా వెళ్తుందో. ఇదేంటి చేంజ్ చూపిస్తున్నాడు అనుకుంటున్నారా? ఏం లేదు, ఎప్పుడైనా సరే మేము ఇట్లా కృష్ణానదికి వచ్చినప్పుడు మధ్యలోకి షిప్ వచ్చినప్పుడు ఆ చేంజ్ అందులో వేసి గంగమ్మ తల్లికి ఆ దండం పెట్టుకుంటాం అనమాట. గంగమ్మ తల్లికే జై. లొకేషన్ అంతా ఒకసారి చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా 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 కూల్గా ఉంటుంది. ఫస్ట్ అయితే అందరూ భయపడాలి, తర్వాత అలవాటైతే ఏం కాదు. ఒకసారి చూడండి, వావ్, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట.
ఇక మొత్తానికైతే.
మనం తెలంగాణకి చాలా దగ్గరలో అయితే ఉన్నాము. ఇప్పుడు తెలంగాణ వెళ్ళాలన్నమాట. చిన్నగా అయితే మనం బైక్ స్టార్ట్ చేసుకుందాం. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కసారిగా వెళ్ళి ర్యాంప్కి అయితే గుద్దుకుంటూ ఉంటుంది. బైక్స్ గేర్లో కానీ ఆ బ్రేక్ పట్టుకొని కానీ గట్టిగా అయితే స్టిఫ్ చేయాలన్నమాట. అలా ఓకే, చూసారా, తెలంగాణ అయితే వచ్చేస్తుంది. చాలా అంటే చాలా దగ్గరలో ఉంది. మీరే చూడండి, ఆ ఒడ్డు ఉంది కదా, అదే తెలంగాణ అన్నమాట. చూడండి, దగ్గరికి అయితే వచ్చేసాము.
ఇంద్రా, ఆడికి వెళ్ళి నన్ను వీడియో
ఇదిగో చూడండి, ఆ ర్యాంప్ దగ్గర అయితే వెళ్ళి ఆగుతూ ఉంది. ఆ ర్యాంప్ దగ్గరికి వెళ్ళేటప్పుడు బైక్స్ చాలా అంటే చాలా గట్టిగా బ్రేక్ వేసి అయితే పట్టుకోవాలి.
బ్రేక్ వేసి
ఎందుకంటే అలా గుద్దుకొని మనకి బైకు ముందుకెళ్ళే అవకాశం అయితే ఉండిద్ది.
వెళ్ళు వెళ్ళు.
చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే, మొత్తానికైతే మేము తెలంగాణకైతే వచ్చేసాము. చూడండి, అందరైతే తెలంగాణ వెళ్తున్నారనమాట. సో మొత్తానికైతే తెలంగాణ అయితే చేరుకున్నాము. మేమైతే ఇప్పుడు అవతల సైడ్ అయితే వెళ్ళబోతున్నాము. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మీకు ఎన్నో వస్తాయి. Thank you for watching.